ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇప్పటి వరకు అపోస్తుల కార్యాల గ్రంథములు మనం ఇరవై నాలుగు అధ్యాయాలు ధ్యానం చేసాం. ఈ ఇరవై నాలుగు అధ్యాయాలు ఇంచుమించుగా ఎనిమిది వందల ముప్పై ఏడు వచనాలను మనం ధ్యానించాం. ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై ఏడు వచనాలను ధ్యానించాం. ఈరోజు ఇరవై ఐదవ అధ్యాయం మనం ధ్యానించుకుందాం. ఇరవై ఐదవ అధ్యాయంలో ఇరవై ఏడు వచనాలు ఇరవై ఏడు వచనాలను మనం ఈరోజు ధ్యానించుకుందాం. బైబిల్ ఉన్నవారు కొద్దిగా ఒకటి నుంచి పన్నెండు వచనాలు ఎవరైనా క్లుప్తంగా చక్కగా చదవండి, దానంగా. ఒకటి నుంచి ఒకటి నుంచి పన్నెండు వరకు ఎవరైనా చదవండి మొదటిగా.
ఫేస్తు దేశాధికారమునకు వచ్చిన మూడు దినములకు కైసరయ నుండి యెరూషలేమునకు వెళ్ళెను. అప్పుడు ప్రధాన యాజకులును యూదులలో ముఖ్యులును పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియజేసిరి. మరియు త్రోవలో అతనిని చంపుటకు పొంచియుండిరి. మీరు దయచేసి అతనిని యెరూషలేమునకు పిలువనంపించుడని అతనిని గూర్చి ఫేస్తు నొద్ద మనవి చేసిరి. అందుకు ఫేస్తు, పౌలు కైసరయలో కావలిలో ఉన్నాడు, నేను శీఘ్రముగా అక్కడికి వెళ్ళబోచున్నాను గనుక మీలో సమర్థులైన వారు నాతో కూడా వచ్చి ఆ మనుషుని యందు తప్పిదమేదైనా ఉంటే అతని మీద మోపవచ్చునని ఉత్తరమిచ్చెను. అతడు వారి యొద్ద ఎనిమిది పది దినములు గడిపి కైసరయకు వెళ్ళి మరునాడు న్యాయపీఠము మీద కూర్చుండి పౌలును తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని అతని చుట్టూ నిలిచి భారమైన నేరములు అనేకముల అనేకముల మోపి మోపిరి గాని వాటిని రుజువు చేయలేకపోయిరి. అందుకు పౌలు, యూదుల ధర్మశాస్త్రమును గూర్చి గాని దేవాలయమును గూర్చి గాని కైసరయను గూర్చి గాని నేనెంత మాత్రమును తప్పిదము చేయలేదని సమాధానము చెప్పెను. అయితే ఫేస్తు, యూదుల చేత మంచివాడు నడిపించుకొనవలెనని యెరూషలేమునకు వచ్చి అక్కడ నా ఎదుట ఈ సంగతులను గూర్చి విమర్శింపబడుట నీకిష్టమా అని పౌలును అడిగెను. అందుకు పౌలు, కై కైసరు న్యాయపీఠము ఎదుట నిలువబడి ఉన్నాను, నేను విమర్శింపబడవలసిన స్థలమిదే. యూదులకు నేను అన్యాయమేమియు చేయలేదని తమరికి బాగుగా తెలియును. నేను న్యాయము తప్పి మరణమునకు తగినదేదైనా చేసిన యెడల మరణమునకు వెను వెనుక తీయను. వీరు నా మీద మోపుచున్న నేరములలో ఏదియు నిజము కాని యెడల నన్ను వారికి అప్పగించుటకు ఎవరి తరము కాదు, కైసరు ఎదుటనే చెప్పుకొందుననెను. అప్పుడు ఫేస్తు తన సభవారితో ఆలోచన చేసిన తరువాత కైసరయ ఎదుట చెప్పు చెప్పుకొందునంటివే, కైసరయ నొద్దకే పోవుచున్నావని ఉత్తరమిచ్చెను.
హల్లెలూయా. ఇక్కడ మనం ధ్యానించ ధ్యానిస్తూ వస్తున్నాం కదా. మొదటగా ఇక్కడ ఇప్పుడు ఫేస్తు కనపడుతున్నాడు. ఫేస్తు సమక్షంలో విచారణ జరుగుతుంది. ఎవరికి? పౌలు గారికి. అంతకుముందు ఎవరు విచారణ చేశారు? ఫెలిక్స్. ఫెలిక్స్ మనం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో చూస్తే ఫెలిక్స్ విచారణ చేసి రెండు అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే యూదుల చేత మంచివాడుగా అనిపించుకోవాలని. ఇప్పుడు ఫేస్తు అనే అతను అధికారిగా వచ్చాడు. ఈయన అధికారిగా వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆ కైసర్ నుంచి యెరూషలేం వెళ్ళాడంట. యెరూషలేం వెళ్ళి, యెరూషలేంలో అంటే ఆ ప్రాంతాన్ని ఆ చూడటానికి వెళ్ళి ఉంటాడు. ఆ ప్రాంతం చూస్తూ ఉన్నాడు. యెరూషలేంలో ఉన్నప్పుడు యూదులు కొంతమంది యాజకులు ఈ ఫేస్తు గారి దగ్గరకు వచ్చి, అయ్యా మరి పౌలు గారి సంగతి ఏం ఆలోచించారు మీరు? అతను నేరారోపణ అయిపోయింది, మీరు మాకు పంపించండి, యెరూషలేం పంపించండి అని ఆయన అడుగుతారు, మనవి చేస్తారు. ఎందుకంటే అతన్ని బ్రతిమలాడుకోవటానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు కైసర్ నుంచి మళ్ళా యెరూషలేం వచ్చేటప్పుడు ఆయన్ని చంపాలని వీళ్ళ ఆలోచన వీళ్ళ ఆలోచన కాబట్టి ఆయన్ని బ్రతిమలాడుకుంటున్నారు అన్నమాట. నిదానంగా నెమ్మదిగా మీరు కొద్దిగా పంపిస్తారా అన్నట్లుగా. ఫేస్తు ఏమంటాడంటే, విచారణ చేయకుండా ఎలా పంపిస్తాం, ఇప్పుడు మీరు ఇంతగా మాట్లాడుతున్నారు కదా, మీలో అంటే ఎంతమంది వద్దులే కానీ కొద్దిగా ముఖ్యమైన వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు నేను కొద్ది రోజుల్లో మళ్ళీ కైసరికి వెళ్తున్నాను, మీరు అక్కడికి వస్తే విచారణ జరుపుదాం విచారణ జరుపుదాం విచారణ జరిపిన తర్వాత నేరారోపణ వచ్చిన తర్వాత దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకుందామని చెప్పి వాళ్ళతో చెప్పిన తర్వాత అక్కడ కొద్ది రోజులు ఉంటాడు. ఎనిమిది పది రోజులు అక్కడే వాళ్ళతోనే ఉండి కైసరికి బయలుదేరతాడు. వింటున్నారా? నేను మీకు అర్థం అవడానికి చక్కగా కథలాగా చెబుతున్నాను. కైసరికి బయలుదేరి కైసరికి అందరు కలిసి వస్తారు. ఒక్క రోజు ఉంటారు. పొద్దున్నే పౌలు గారిని పిలిపిస్తాడు, సభకు పిలిపిస్తాడు. సభకు పిలిపించి ఆయన పౌలు కనపడటమే లేటు. వీళ్ళందరూ దుమ్మిగా లేచి అతను నేరస్తుడు, అతనికి మరణశిక్ష విధించండి అన్నట్టుగా కేకలు వేస్తారు. కేకలు వేసిన తర్వాత అసలు నీదేంటి, నీ విచారణ ఏంటి, నీ వాదన ఏంటో చెప్పుకోమని ఫేస్తు అన్నప్పుడు పౌలు గారు ఒకే ఒక మాట చెబుతాడు. అయ్యా, నేను యూదుల యూదులకు కానీ ధర్మశాస్త్ర విషయంలో కానీ లేదా ఆ దేవాలయం విషయంలో కానీ నేను తప్పు ఏమీ చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు, నా నా విషయంలో ఏ తప్పు జరగలేదు.
అని చెప్పి మనవి చేసుకుంటాడు. అయినప్పటికీ వీళ్ళందరూ అంగీకరించరు దానికి. కానీ ఇక్కడ ఫేస్తుకు ఒక ఆలోచన వచ్చింది. ఫేస్తు ఏదో మంచి నేరం చేసే ఉంటాడేమో పౌలు అని అనుకుంటాడు, కానీ ఏ నేరం లేదు అక్కడ. అంటే ఫేస్తు ఊహించిన నేరం పౌలు జీవితంలో లేదు కనుక, పౌలు చేయలేదు కనుక పౌలు గారిని ఏం చేయాలి, మనం యూదుల దగ్గర మంచి పేరు సంపాదించుకోవాలి, ఎలా చేయాలని చెప్పి సింపుల్గా ఒక మాట అంటాడు. నువ్వు యెరూషలేంకి వెళ్ళి అక్కడ చక్రవర్తితో చెప్పుకుంటావా అని అంటాడు. అంటే ఇక్కడ కాదు కానీ చక్రవర్తి గారితో మాట్లాడుకుంటావా పెద్ద ఆయనతో అని అంటాడు. అని పౌలు గారిని అడగానే పౌలు అంటాడు, లేదు లేదు, నేను విచారణ పొందవలసిన స్థలం ఇదే, నాకు ఇక్కడే న్యాయం జరగాలి, నేను అక్కడ కాదు అని అంటాడు. అంటే ఏదన్నా అక్కడికి పంపించాలంటే ఖచ్చితంగా ఒక తప్పు, ఇతని మీద ఒక నేరం అనేది వ్రాయబడాలి, మోపబడాలి. ఏ నేరము లేకుండా పెద్ద అధికారి దగ్గరికి వెళ్ళటానికి లేదు. అంటే ఇప్పుడు మనం చిన్న చిన్న మనం కూడా ఉన్నాయి కదా, స్టేట్లో ఒక కోర్టు ఉంటుంది, తర్వాత కేంద్రంలో ఒక కోర్టు ఉంటుంది. స్టేట్ కోర్టులో న్యాయం జరగకపోతే ఏం చేస్తారు, కేంద్రానికి వెళ్తారు. అలాగా ఇక్కడ ముందు ఏ తప్పు చేశాడో రాయబడాలి, లిఖించబడాలి అని అన్న తర్వాత సరే మీరు అంటున్నారు కదా అలాగనే చేద్దాం, ముందు నా తప్పేంటో తెలియచేయండి అన్నట్టుగా ఆ పౌలు గారు నిలబడతారు. ఇంకా ఎటు అతను ఒప్పించాం కదా, దీని ఉద్దేశం ఏంది, ఎందుకంటే వీళ్ళందరిని ఎంటబెట్టి ఎందుకు తీసుకొచ్చాడు ఈయన, మంచి పేరు సంపాదించుకోవాలని ఫేస్తు గారు, యూదులందరి చేత మంచి పేరు సంపాదించుకోవాలని. మళ్ళీ యూదుల చేత మంచి పేరు సంపాదించుకోవాలంటే యెరూషలేం పంపించడానికి నేను అడిగాను కదా అని చెప్పాలి. మీ యెరూషలేం పంపించడానికే కదా నేను మీ ముందే కదా ఆయన అడిగాను అన్నట్లుగా చెప్పాలి. అలా అడగటం కూడా జరిగింది. అలా అలి అడిగిన తర్వాత ఆయన చూశాడు, అటువంటి ఏ నేరము లేదు, ఇంకా ఏ విచారణ చేయడానికి లేదు. ఆయన్ని మరలా ఆ కారాగారంలోకి, ఆయన బందీ గృహంలోకి పంపించేశారు. పంపించిన తర్వాత వీళ్ళు వీళ్ళ గృహాలకి మళ్ళీ యెరూషలేము యూదులు వెళ్ళిపోయారు. తర్వాత విచారణ అని ఒక మాట చెప్పారనమాట. జాగ్రత్తగా వినండి ప్రియమైన బిడ్డలారా. తర్వాత విచారణ చేయాలనుకున్న తర్వాత ఇంకా ఫేస్తు అక్కడే ఉంటున్నాడు. ఇంక ఇక్కడి నుంచి మనం పదమూడవ వచనం నుంచి చూస్తే ఫేస్తు అగ్రిప్పను సంప్రదించటం అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అగ్రిప్ప అని ఆయన ఒక ఆయన వస్తాడు, ఆయన ఒక రాజు. ఏం జరుగుతుందంటే అగ్రిప్ప అనే అతను బెర్నీకే అనే ఆమె చెల్లెలు, ఆయన చెల్లెలు ఇద్దరు కలిసి ఫేస్తుని కలుసుకోవడానికి కైసరుకు వస్తారు. ఫేస్తుని కలుసుకోవడానికి కైసరుకు వస్తారు. కైసరుకు వచ్చిన తర్వాత వాళ్ళు చాలా దినాలు వీళ్ళతో కలిసి, ఫేస్తుతో కలిసి ఆ రాజనగర్లో ఉంటారు. ఆయన రాజుగారు అగ్రిప్ప రాజు. మాట్లా చాలా దినాలు ఉన్న తర్వాత ఫేస్తు ఎందుకో పౌలు గారి విషయాన్ని అగ్రిప్పకు చెబుతాడు. అయ్యా మీకు తెలుసా, ఫెలిక్స్ వెళ్తా వెళ్తా ఒక బందీని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాడు. నేను కూడా మొన్న విచారణ చేశాను, ఎటువంటి తప్పు నాకు కనపడలేదు. వాళ్ళేమో మరణదండన విచ్ చెయ్యాలని, మరణించడానికి ఏదో వాళ్ళు తప్పులని చెప్తున్నారు, ఆ మరణదండన చేయాలని, మరణశిక్ష వేయాలని. కానీ అతను అతను విచారిస్తుంటే అతను మరణశిక్ష పొందేంత తప్పులైతే ఆయన దగ్గర ఏం కనపడలా, అసలు నాకైతే ఏం కనపడతలా. నేను కూడా మాట్లాడా ఆయన గురించి, పౌలు గారితో నేను కూడా మాట్లాడా. ఒకటే ఒకటి నాకు తప్పు కనపడింది ఆయన దగ్గర, అదేదో వాళ్ళు ఆరాధించే వాళ్ళు జీవించే మతం గురించి ఒకటి, రెండు యేసు అని ఆయన బ్రతికే ఉన్నాడు అని అంటున్నాడు పౌలు. ఆ విషయాలు నాకేం అర్థం కాల, ఆ విషయాల గురించి నాకంతగా అర్థం కాల. కాబట్టి చక్రవర్తి దగ్గర చెప్పుకో అని చెప్పి నేను చెప్పాను. ఆయన అలా ఉన్నాడు. ఒకవేళ మీరు కూడా ఏదన్నా విచారించాలనుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒకవేళ మీరు విచారించి, అమ్మా వింటున్నారా? హల్లెలూయా, ఏదో చెప్పినట్టు అనిపిస్తుందా మీకు? ఒకవేళ రాజా మీరు విచారించిన తర్వాత ఏదైనా తప్పు కనపడితే నేను చక్రవర్తికి రాసి పంపించడానికి నాకు కూడా ఒక అవకాశం ఉంటుంది. ఇతను తప్పు, ఇతను ఈ తప్పు చేశాడని. అప్పుడు చక్రవర్తి అతను దండించటమా, శిక్ష ఏదో ఒకటి చేయొచ్చు. అతని మీద నేరారోపణ చేయకుండా నేను ఇక్కడి నుంచి పంపించడానికి వీల్లేదు. కారణం ఏం తెలుసా? అతను రోమీయుడు. రోమీయుడిని విచారణ చేయకుండా శిక్షించకూడదు. రోమీయుడిని విచారించిన తర్వాత నేరారోపణ జరగకపోతే అది పెద్ద ఘోరం. అందుకే పౌలు గట్టిగా నిలబడ్డది. వీళ్ళు నా మీద నేరారోపణ చేస్తున్నారు, వీళ్ళు చేసే నేరారోపణ నిజమైతే నేను మరణించటానికి కూడా వెనక తీయను. నిజము కాకపోతే ఏంటి పరిస్థితి? అర్థమవుతుందా? పౌలు గారు చాలా స్పష్టంగా ఉన్నారు. వాళ్ళు చేసే నేరారోపణ అది నిజమైతే నేను మరణశిక్షకు కూడా వెనక్కి తీయను. చంపేయండి, శిక్ష విధించండి.
మరి అటువంటి పరిస్థితిలో ఈ ఫేస్తు ఏం చేయాలో అర్థం కావట్లా. అగ్రిప్పరాజు వచ్చాడు, అగ్రిప్పరాజుతో చెప్తున్నాడు. ఇప్పుడు అగ్రిప్పరాజు ఒకరోజు సభని పెట్టారండి. చూడండి ఒకసారి ఇరవై మూడవ వచనం. మరుసటి రోజు అగ్రిప్ప బెర్నికే మిక్కిలి ఆడంబరంగా సభలోకి వచ్చి సహస్రాధిపతులతోనూ పట్టణ ప్రముఖులతోనూ కలిసి కూర్చున్నాడు. ఫేస్తు ఆజ్ఞాపించగానే పౌలు సభలోకి తేబడ్డాడు. వీళ్ళు అగ్రిప్ప అనే ఒక రాజు, ఆయన చెల్లెలు బెర్నికే అంటే ఆయన చెల్లెలు. ఎలా వచ్చారంట రూతు, ఎలా వచ్చారు వాళ్ళు? ఆడంబరంగా వచ్చారు. ఆడంబరంగా అంటే మేళ తాళాలతో ఆ పీఠం దగ్గరకు వచ్చారు, ఘనతతో వచ్చారు, గౌరవంగా వచ్చారు, అధిపతులతో వచ్చారు, చాలా ఘనతతో వచ్చారు. వచ్చిన తర్వాత కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఫేస్తు ఇలా అంటున్నాడు చూడు. ఫేస్తు ఇలా అన్నాడు, అగ్రిప్ప రాజా, సభాకులారా, మీరు చూస్తున్నారు, ఈ వ్యక్తిని గురించి యూదులు యెరూషలేములో ఇక్కడ ఇతడికి ఇతడికి ఎక్కువ రోజులు బ్రతకడానికి వీల్లేదని బిగ్గరగా కేకలు వేసి నన్ను ఫిర్యాదు చేశారు. మరణదండన విధించవలసిన నేరమేది అతడు చెయ్యలేదని నాకు అర్థమైంది. కానీ అతడు చక్రవర్తికి విన్నవించుకుంటానని అన్నాడు కనుక అతన్ని చక్రవర్తి దగ్గరకు పంపాలని నిశ్చయించుకున్నాను. ఇతన్ని గురించి చక్రవర్తికి రాయడానికి నాకేది కనిపించలేదు. అందువల్ల ఇతన్ని మీ ముందు పిలుచుకువచ్చాను. అగ్రిప్పరాజా, ముఖ్యంగా నీకోసం ఇతన్ని పిలిచాను. మీ విచారణ వల్ల రాయటానికి ఏం నాకేదైనా కనిపించవచ్చు. మీరు విచారిస్తే నేను ఏదైనా రాసి పంపించవచ్చు. అంటే అగ్రిప్ప రాజా ఏంటంటే ఫేస్తు చెప్పినప్పుడు, ఆహా అటువంటి ఖైదీనా, అటువంటి బందీకానా, అయితే నేను కూడా ఒకసారి అతన్ని విచారిస్తాను అన్నాడు ఫేస్తుతో. అంటే ఈయన పెద్ద ఆయన కదా, కొద్దిగా ఎక్స్పీరియన్స్ పర్సను, రాజుగారు. ఆయన విచారించే విధానంలో, ఆయన విచారించే కోణంలో ఏదైనా తప్పులు బయటకు వస్తాయేమో అని రాజుగారికి ఈ ముద్దాయిని, వాళ్ళు ముద్దాయిగా అనుకుంటున్న పౌలు గారిని తీసుకొచ్చాడు, అప్పు చెప్పాడు. జాగ్రత్తగా వినండి ప్రియదేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉన్నాం, ప్రతి అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన చేసిన తప్పేమీ లేదు, కానీ అది తప్పుగా గుర్తించడానికి యూదులు యాజకులు చేస్తున్న వెనకాల కుట్ర ఎంత ఉందో చూడండి.
పౌల్ని ఎలాగలాగా తప్పుడు వాడుగా నేరం మోపి చంపాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అని ఏమాత్రం అది వాళ్ళ పట్ల, వీలు పట్ల. చివరికి ఏమైంది తెలుసా? ఇరవై ఏడవ వచనం, ఒక బందీని అతడు చేసిన నేరం స్పష్టంగా చూపకుండా పంపటం న్యాయం కాదని నా అభిప్రాయం. ఇప్పుడు రోడ్డు మీద ఏదో తప్పు జరుగుతుంది, కొట్టుకుంటున్నారు, వచ్చారు, పోలీసులు తీసుకెళ్ళారు. తర్వాత ఏం చేయాలి? విచారణ చేయాలి. విచారణ చేసి ఇతను ఇటువంటి వాడు అని కోర్టుకు పెట్టాలి. కోర్టులో మళ్ళీ విచారణ చేయాలి. విచారణ చేసి నేరం నిర్ధారణ అయిన తర్వాత శిక్ష విధించాలి. నేరం నిర్ధారణ కాకుండా అతను ఏం చేస్తున్నారు? ఆల్రెడీ బందీఖానలోనే ఇంచుమించు రెండు సంవత్సరాలకు పైగా ఇప్పటికీ బందీఖానలో ఉన్నాడు. కానీ ఇప్పటికీ అతని మీద నేరారోపణ జరగలేదు. ఎప్పుడైనా అర్థం కావట్లా ఆయన ఏం తప్పు చేశాడు? ఏ తప్పు చేయలే, ఏ తప్పు చేయలే. ఇప్పుడు అగ్రిప్ప రాజా ఇరవై ఏడవ ఇరవై ఆరవ అధ్యాయంలో ఆయన విచారణ చేయబోతున్నాడు. ఇరవై ఆరో అధ్యాయం అంతా అగ్రిప్ప రాజా అతన్ని విచారణ చేయటం. సో ఇప్పుడు వరకు దేవాతి దేవుని కృపను బట్టి మనం తొమ్మిది వందల వచనాలు ధ్యానం చేశాం. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ చెప్దాం హల్లెలూయా. అపోస్తుల కార్య గ్రంథంలో తొమ్మిది వందల వచనాలు ధ్యానం చేశాం ఇప్పటి వరకు. మేబీ ఇంకా కొద్ది రోజుల్లో, ఇంకా కొద్ది వారాల్లో మనం అపోస్తుల కార్యాల గ్రంథాన్ని ముగించుకోవచ్చు. ఆమేన్. దేవుడు మనందరం దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.